అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారికి జూలై ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో వీరి జాతకం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. వృషభ రాశి స్థిర రాశి. ఈ రాశి వారికి సాధారణంగా ఓపిక, ధైర్యం, దృఢ నిశ్చయం ప్రధాన లక్షణాలు. ఒకసారి వీరు ఏదైనా పనిని చేయాలని నిశ్చయించుకుంటే దాన్ని సాధించే వరకు వెనకడుగు వేయకుండా కష్టపడతారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, సవాళ్లు ఎదురైనా తమ లక్ష్యం నుండి ఏమాత్రం తప్పుకోకుండా ముందుకు సాగుతారు. ఈ దృఢ సంకల్పం వారికి విజయ మార్గాన్ని సుగమం చేస్తుంది. వీరు భౌతిక సుఖాలు, ఆర్థిక స్థిరతత్వం, కుటుంబ ఆనందం పట్ల ప్రత్యేక ఆకర్షణీయ కలిగి ఉంటారు. అందమైన వస్తువులు, సౌకర్యవంతమైన జీవనం, స్థిరమైన ఆర్థిక పరిస్థితిని కోరుకుంటారు. అలాగే కుటుంబం పట్ల వీరికి అమితమైన ప్రేమ ఉంటుంది. తమ వారి శ్రేయస్సు కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వీరిలో కనిపించే పరిపక్వత, నమ్మకద్రోహం లేని మనసు ఇతరులకు ఎంతో ఆకర్షణీయంగా అనిపిస్తాయి. స్నేహితులు, కుటుంబ సభ్యులు వీరిని ఎంతగానో నమ్ముతారు. కానీ ఒకసారి చిరాకు వచ్చిందంటే మాత్రం వీరి ఆగ్రహం ఎలాంటి అడ్డంకిని లెక్క చెయ్యదు. సహనం కోల్పోయినప్పుడు వీరు చాలా మొండిగా మారుతారు. తమ నిర్ణయాన్ని మార్చుకోవడానికి ఇష్టపడరు. ఇది వారి బలమే అయినా కొన్నిసార్లు సంబంధాలపై ప్రతికూల ప్రభావం చూపవచ్చు. శుక్రుడు వీరి అధిపతి కావడం వల్ల వీరికి కళలు, ప్రేమ, సంగీతం, సంపదల పట్ల ప్రత్యేక మక్కువ ఉంటుంది. కళలను స్వా ఆస్వాదించడంలో, సంగీతాన్ని వినడంలో వీరు ఆనందం పొందుతారు. ప్రేమ సంబంధాల్లో వీరు నిబద్ధతతో ఉంటారు. తమ భాగస్వామి పట్ల విధేయతగా వ్యవహరిస్తారు. ఆర్థికంగా స్థిరపడాలనే కోరిక వీరిలో బలంగా ఉంటుంది.
వృషభ రాశి వారికి జూలై ఇరవై తొమ్మిది మంగళవారం.
అనుకూలమైన ఆరంభం. ఈరోజు వృషభ రాశి వారికి శుభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కొత్త అవకాశాలు కనిపించవచ్చు. మీరు ఎదురు చూస్తున్న శుభవార్త ఈ రోజు మీ చెవిన పడవచ్చు. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడానికి ఇది చాలా మంచి సమయమని చెప్పుకోవచ్చు. ఒక సరైన నిర్ణయం మీ జీవిత మార్గాన్ని పూర్తిగా మార్చేయగలదు. ఉద్యోగస్తులకు ఉన్నత అధికారుల నుండి అభినందన లభించవచ్చు. మీ కృషిని గుర్తించే సమయం ఇది. మీరు చేపట్టిన ప్రాజెక్టులలో మీరు చూపిన నిబద్ధతకు, కష్టానికి తగినంత గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ల గురించి చర్చలు మొదలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. మీ పనితీరులో ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తారు. వ్యాపారులకు ఈరోజు లాభాలు ఆశాజనకంగా ఉంటాయి. మీ వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెట్టడానికి, భాగస్వామ్యాలను ఏర్పరచుకోవడానికి ఇది పునాది వేయగల సమయమని చెప్పుకోవచ్చు. పాత బకాయిలు వసూలు అయ్యే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. ఇది మీ ఆర్థిక స్థితిని మరింత బలోపేతం చేస్తుంది. మార్కెట్లో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబం విషయంలో ఉదయం కొద్దిపాటి చిన్న తేడాలు ఉన్నాయి. మధ్యాహ్నానికి శాంతి నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన పెరుగుతుంది. ముఖ్యంగా పిల్లల విషయంలో శుభవార్త వింటారు. ఇంట్లో ఏదైనా శుభకార్యం గురించి చర్చలు జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఆరోగ్యం, ధ్యానం, ప్రాణాయామం ద్వారా మానసిక ప్రశాంతత పెరుగుతుంది. మీరు ఈ రోజు చాలా ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. చిన్నపాటి ఆరోగ్య సమస్యలుంటే అవి కూడా తగ్గిపోతాయి. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను అలవర్చుకోవడం మంచిది. ఈరోజు మీరు శుభ పరిణామాల దిశగా నడుస్తారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సానుకూల దృక్పథంతో ముందుకు సాగండి.
వృషభ రాశి వారికి ఈరోజు వీరి లక్కీ నెంబర్ ఆరు.
అదృష్టపు రంగు ఆకుపచ్చ.
వృషభ రాశి వారికి జూలై ముప్పై బుధవారం.
మేలుకువతో ముందుకు వెళ్ళాలి. ఈరోజు గ్రహ బలాలు మిశ్రమంగా ఉన్నాయి. కొన్ని పనులు ఆలస్యం కావచ్చు. అనుకున్నవి అనుకున్నట్టుగా జరగకపోవచ్చు. కానీ పట్టుదలతో ముందుకు వెళ్తే ఫలితాలు ఖచ్చితంగా మీవే అవుతాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగు వెయ్యాలి. న్యాయపరమైన వ్యవహారాల్లో ఈ రోజు జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. కోర్టు కేసులు, వివాదాలు ఉంటే వాటిని వాయిదా వేయడం మంచిది. ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి సంతకం చేయడం మంచిది. అపరిచితులను నమ్మవద్దు. పెట్టుబడులు చేసేవారికి ఇది ప్లానింగ్ కోసం మంచి సమయమని చెప్పుకోవాలి. కొత్త పెట్టుబడుల గురించి అధ్యయనం చేయడానికి, చర్చించడానికి ఈరోజు అనుకూలం. కానీ వాస్తవంగా పెట్టుబడులు పెట్టడం కొద్ది రోజులు వాయిదా వేయడం మంచిది. తొందరపడి డబ్బును ఖర్చు చేయవద్దు. సంబంధాల్లో మాటల్లో మెత్తదనం అవసరం. ముఖ్యంగా జీవిత భాగస్వామితో సంభాషణల్లో దూరంగా ఉండండి. చిన్నపాటి అపార్థాలు పెద్దవిగా మారే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సహనం, అవగాహనతో వ్యవహరిస్తే సమస్యలు పరిష్కారం అవుతాయి. స్నేహితులతో లేదా బంధువులతో వాదనలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చేయవద్దు. చిన్న సమస్య అని అశ్రద్ధ చేయవద్దు. వెంటనే వైద్యుణ్ణి కలవటం చాలా అవసరం. ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. బయటి ఆహారానికి దూరంగా ఉండండి. సరైన విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. ఈ రోజు మీకు కొద్దిగా ఒత్తిడి కలిగించే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మీరు తెలివిగా వ్యవహరిస్తే వాటిని అధిగమించగలరు. ధైర్యంగా ఉండండి. వృషభ రాశి వారికి జూలై ఇరవై తొమ్మిదిన అదృష్టపు సంఖ్య రెండు. అదృష్టపు రంగు పసుపు.
వృషభ రాశి వారికి జూలై ముప్పై ఒకటి గురువారం.
ఆశాజనకమైన ముగింపు. ఈరోజు చాలా అనుకూలతలతో నిండిపోయి ఉంటుంది. జూలై నెల చివరి రోజు గనుక కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళడానికి, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది ఉత్తమ సమయమని చెప్పుకోవచ్చు. మీ కృషికి తగినంత ఫలితాలు అందుతాయి. కొత్త ప్రాజెక్టులు ఈరోజు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించేందుకు అనుకూలంగా ఉంది. మీరు వేసే ప్రతి అడుగు విజయం వైపు తీసుకువెళ్తుంది. దీర్ఘకాలికంగా మీరు ఎదురు చూస్తున్న పని ఈరోజు ప్రారంభించేందుకు, వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయమని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు కూడా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. కొత్త కోర్సులు లేదా పరీక్షలకు దరఖాస్తు చేసుకోవచ్చు. కుటుంబ సభ్యుల సహకారం ఈరోజు మీకు కుటుంబ సభ్యుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. పాత చిన్నపాటి మనస్పర్ధలు తొలగిపోతాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. దూరంగా ఉన్న బంధువుల నుండి శుభవార్తలు వింటారు. కుటుంబంతో కలిసి సమయం గడపటానికి ఇది మంచి అవకాశమని చెప్పుకోవచ్చు. ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీ భాగస్వామితో మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. పెళ్లి చర్చలు సా సానుకూలంగా జరిగే అవకాశాలైతే ఎక్కువగా ఉంది. ప్రేమలో ఉన్నవారికి తమ ప్రేమను వ్యక్తపరచడానికి ఇది మంచి సమయం. అవివాహితులకు అనుకూల సంబంధాలు కుదిరే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఆర్థికంగా ఈరోజు స్థిరతత్వం కనిపిస్తుంది. మీరు పెట్టిన కష్టానికి గౌరవం లభిస్తుంది. ఆర్థికంగా మీరు ఊహించని లాభాలు పొందవచ్చు. పాత అప్పులు తీర్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. పొదుపు చేయడానికి ఇది మంచి సమయం. మీరు చేసిన తెలివైన పెట్టుబడుల నుండి లాభాలు పొందుతారు. ఈరోజు మీరు చాలా సానుకూల శక్తితో నిండి ఉంటారు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఈరోజు పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. జూలై ముప్పై ఒకటి వృషభ రాశికి కలిసొచ్చే సంఖ్య తొమ్మిది. అదృష్టపు రంగు తెలుపు. వృషభ రాశి వారు అనుకుంటే ఏదైనా సాధించగలరు. వారిలో అపారమైన శక్తి, సామర్థ్యం ఉన్నాయి. కానీ ముఖ్యమైనది ఓపిక, స్థిరతత్వం, నమ్మకాన్ని అనుసరించడమే. ఈ మూడు రోజులు అంటే జూలై ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి మీకు అనేక విషయాల్లో మార్గదర్శకంగా మారుతాయి. కొన్ని సవాళ్లు ఎదురైనా మీరు వాటిని అధిగమించే శక్తి కలిగి ఉంటారు. వృషభ రాశి వారికి జూలై ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో ఈ రోజులు మీకు చాలా శుభదాయకంగా మారుతాయి. మంచి పనులు ప్రారంభించండి. మీ కష్టాన్ని నమ్ముకోండి. ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగులు వెయ్యండి. మీ ధైర్యం, పట్టుదల మిమ్మల్ని విజయ శిఖరాలకు చేరుస్తాయి.
చూశారు కదండి, వృషభ రాశి వారికి జూలై ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో వీరి జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. అలానే జ్యోతిష్య వివరాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులకు ఈ వీడియోని షేర్ చేయండి. మీ అందరికీ శుభం కలుగుగాక. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. ఈ వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదములు.